ఇది కదా మ్యాచ్ అంటే. ఇలాంటి ఆట కదా అభిమానులు కోరుకునేది. క్షణక్షణం ఉత్కంఠ. ఓటమన్నదే ఎరుగకుండా జైత్రయాత్ర సాగిస్తున్న భారత్ ఫైనల్లో ఓటమిపాలవుతుందా అన్న సందేహాలను పటాపంచలు చేసింది. దాయాది దేశం పాక్తో ఎప్పుడు మ్యాచ్ జరిగినా ఒక్కసారిగా పునకాలు తెచ్చుకునే భారత ఆటగాళ్లు ఫైనల్లో జూలు విదిలించారు. తక్కువ స్కోరే లక్ష్యమైనప్పటికీ కీలక వికెట్లు పడ్డవేళ మోయలేని ఒత్తిడిని తట్టుకొని భారత బ్యాటర్లు విజృంభించారు. స్టేడియంలోని ప్రేక్షకులతోపాటు ప్రపంచవ్యాప్తంగా టీవీలకు, ఫోన్లకు అతుక్కుపోయిన అభిమానులు మునివేళ్లపై నిలుచుని మ్యాచ్ను ఆసాంతం చూసిన వేళ భారత్ మరోసారి దాయాది దేశాన్ని మట్టికరించింది. ఈ ఆసియా కప్లో 3 సార్లు పాక్ను చిత్తు చేసి మనకు ఎదురేలేదని భారత్ మరోసారి ఘనంగా చాటిచెప్పింది. చిరకాల ప్రత్యర్థి పాకిస్థాన్ పై అదిరే విజయం సాధించి భారత్ ఆసియా కప్ విజేతగా నిలిచింది. ఉత్కంఠగా సాగిన ఫైనల్ పోరులో దాయాది జట్టుపై టీమిండియా 5 వికెట్ల తేడాతో నెగ్గింది. తొలుత బౌలర్లు విజృంభించడంతో పాక్ 19.1 ఓవర్లలో 146 పరుగులకే ఆలౌట్ అయింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన భారత్ 19.4 ఓవర్లలో 5 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. తిలక్ వర్మ 69 పరుగులు, 53 బంతుల్లో 3 ఫోర్లు, 4 సిక్స్లు అద్భుత ఇన్నింగ్స్ ఆడాడు. శివం దూబే 33 పరుగులు 22 బంతుల్లో 2 ఫోర్లు, 2 సిక్స్లు చెలరేగాడు. టీమిండియా ట్రోఫీ తీసుకోవడం కరెక్ట్ కదాని మాజీ ప్లేయర్ షోయబ్ మాలిక్ తెలిపాడు.